ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ 16 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 11వ వచనం. పస్కా పోయిన మరునాడు వారు ఈ దేశపు పంటను తినిరి. వ్యాఖ్యానాంశం కనాను కోసం ఆహారం మొదటి భాగం. వ్యాఖ్యానాంశం కనాను కోసం ఆహారం మొదటి భాగం. వ్యాఖ్యానం: క్రీస్తు ద్వారా పోషించబడిన హృదయములు కలిగిన వారై పోరాటములో ప్రవేశించటం ఎంతో ధన్యకరమైన విషయం. హృదయములో క్రీస్తు లేని స్థితిలో శత్రువును ఎదిరించటానికి ముందుకు సాగితే ఖచ్చితంగా ఓడిపోతాం. నేడు రేపు ప్రతి క్షణం క్రీస్తును ఆహారంగా భుజించినట్లయితే అనుక్షణం విజయం వైపు సాగిపోవటానికి సిద్ధంగా ఉంటాం. అవును ప్రియులారా, ఈ ఆహారము ఒక వ్యక్తి, క్రీస్తే మన ఆహారం. సత్యాలు కాదు, ధన్యతలు కాదు, ఆయనే మన ఆహారం. ఆయన మూడు విభిన్నమైన అంశాల ద్వారా మనకు ఆహారంగా కనబడుచున్నాడు. అవి ఏమనగా పస్కా, ఆ దేశపు పాత పంట, తర్వాత మన్నా. కనానులోని ఈ పస్కా పండుగ ఐగుప్తులో ప్రజలు ఆచరించిన పండుగే. ఇవి ఒకదానికొకటి ఎంత భిన్నంగా ఉన్నాయో చూడండి. అక్కడ తమ అపరాధం గురించిన స్పృహలో ఉన్న ప్రజలు పారిపోవటానికి తొందరపడుచు చీకటిలో ఉండి పస్కా గొర్రెపిల్ల రక్తం ద్వారా తీర్పు నుండి తప్పించుకున్నారు. ఇక్కడ వీరు ఐగుప్తు నింద యొక్క చివరి జాడల నుండి విడుదల పొంది కనానులో సురక్షితంగా దిగిన ప్రజలు. వారు మరణము గుండా సాగిపోయి తిరిగి లేచిన ప్రజలు. అయితే వారి ఆశీర్వాదాలన్నిటికీ పునాది అయిన ప్రారంభ స్థానానికి పరిపూర్ణ సమాధానంతో తిరిగి వచ్చారు. శిలువలో వారి కోసం వధించబడిన క్రీస్తు యొక్క జ్ఞాపకార్థ గుర్తులు చుట్టూ కూర్చున్నారు. కనానులోని పస్కా అనేది క్రైస్తవులకు ప్రభురాత్రి భోజనానికి అనుగుణంగా కనబడుచున్నది. గమనించండి, ఇది నిత్యమైన ఆహారం. అది మహిమలో నిలిచిపోదు. ఎట్లనగా ప్రభురాత్రి భోజనం అనేది ప్రభు ఇక్కడ లేనప్పుడు మాత్రమే ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకునే ఆచరణ కాదు. మహిమలో ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకోవటానికి మనకు చేతులతో స్పష్టంగా తాకి చూడవలసిన గురుతులు అవసరం లేదు. ఎందుకంటే మన నేత్రాలతో సింహాసనమునకు మధ్యను వధించబడినట్లుండిన గొర్రెపిల్లను చూస్తాం. ఆయన శిలువ మీద స్థాపించిన నూతన సృష్టికి ఆయనే దృశ్యమైన కేంద్రంగా ఉంటాడు. నిత్యమైన ఆశీర్వాదానికి ఆయనే ఆధారము, మూలముగా ఉంటాడు. అసంఖ్యాకమైన జనాంగము ఆయనను తేరిచూచుచు ప్రస్తుతించుచు ఆయనను ఆరాధిస్తారు. సహోదరుడు హెచ్ఎల్ రోసియర్. శుభములతో వందనాలు.